ఓ అంజమ్మ, ఓ అంజమ్మ.
ఏంద్రా బొట్టెలు ఇలా వచ్చారు? వినాయక చవితి సందకొచ్చినాం బుడే. ఎంతరా బొట్టెలు సంద? అందరూ ఐదు వందలు ఇస్తున్నారు బుడి. యాభై రూపాయలు ఇస్తాను తీసుకోండి, డబ్బులు లేవు. ఓ యాభై రూపాయలైనా? మీ ఇంటి ముందు వాళ్ళు ఐదు వందలు ఇచ్చారు, మరి నువ్వు యాభై రూపాయలు ఇస్తే వాళ్ళ ముందు నువ్వు తక్కువ కావా? వినాయక చవితి రోజు మైకులో చెబుతాం ఎవరు ఎంత ఎంత ఇచ్చారని. నువ్వు అందరి ముందు తక్కువ కాదా చెప్పు? మా ఇంటి ముందు వాళ్ళు ఐదు వందలు ఇచ్చినారా బాబోయ్?
అవును, నువ్వే యాభై రూపాయలు ఇస్తున్నావు.
సరే, నేనెందుకు వాళ్ళ ముందు తక్కువ అవ్వడం? వారు ఐదు వందలు ఇస్తే నేను ఆరు వందలు ఇస్తాను, వంద ఎక్స్ట్రా. పదరా, ఇంకా చాలామంది ఉన్నారు. సుబ్బారావు బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్దాం పదా. <laughs> వంద ఎక్స్ట్రా బుడి దగ్గర. సుబ్బారావు బాబాయ్, ఓ సుబ్బారావు బాబాయ్, బయటకు రా కదా ఒకసారి.
ఏంట్రా ఇలా వచ్చారు తొట్టి గ్యాంగ్?
ఏం లేదు బాబాయ్, వినాయక చవితి సంద కోసం నీ దగ్గరికి వచ్చాను.
మన ఊరిలో ఎవర్రా ఎక్కువ ఇచ్చారు డబ్బులు సందకి?
రెండు వేలు ఇచ్చాడు బాబాయ్ ఒకడు.
అయితే సరేరా, నేను రెండు వేల ఒక్క రూపాయి ఇస్తానురా, రాసుకోండి సందా.
ఏంటి ఏదో మూడు వేలు నాలుగు వేలు ఇస్తాడనుకుంటే ఒక రూపాయి కల్పించిందా, మళ్ళీ మన ఐదులో ఎవడరా ఎక్కువ ఇచ్చినాడు మరి అడిగింది. ఒక రూపాయి ఇచ్చాడు మురిసిపోతున్నాడు వీడు. పదరా పద, మాస్ మామ వాళ్ళ ఇంటికి వెళ్దాం. ఆ మామ ఎంత ఇస్తాడో ఏటో మరి.
మాస్ మామ, ఓ మాస్ మామ.
సందకొచ్చారా కుర్రోలు?
అవును మామ.
ఏంట్రా కుర్రోలు, పోయిన సంవత్సరం వినాయక చవితికి బోర్ సాంగ్స్ పెట్టారు, ఈసారైనా మంచి ఊపున్న సాంగ్స్ పెట్టండి.
జై జై గణేశ జై కొడతా గణేశ ఇలాంటి సాంగ్సా మామ?
కాదు కాదు, ఇలాంటి సాంగ్స్ అంటే కూ కేక ఓరత్తాలు కూ కేక మందులోడా ఓ మాయలోడా నీ పక్కన పడ్డాది లేదు చూడోరు పిల్ల నాది నక్కిలిసి గొలుసు. సరా, ఇలాంటి సాంగ్స్ వేయాలి.
మామ ఇలాంటి సాంగ్స్ పెడితే అంతే సంగతి.
సరే సందా రాసుకోండి.
ఎంత ఇస్తావు అయితే మామ?
వెయ్యి నూట పదహారులు.
మామ డీజే సాంగ్స్ పెట్టమంటానా వెయ్యి నూట పదాలు ఇస్తాడు. పక్కింటి వాళ్ళు నయం మూడు వేలు ఇచ్చారు.
అయితే మూడు వేల పదహారులు రాసుకుంటారు బొట్టేలు, నా బుర్ర తినకండి.
నీ బుర్ర ఎందుకు తింటా మామ? నీ బుర్ర ఏమైనా వినాయక చవితి ప్రసాదా మగన్?
పదహారు రూపాయలు ఎక్కువ ఇచ్చినందుకే మంచి డిజే సాంగ్స్ కావాలట ఈ మామకి.